ఐదేళ్లపాటు అడ్డు అదుపు లేకుండా అరాచకం సాగించిన వైకాపా చివరికి పోలింగ్ రోజు అదే విధ్వంసకాండ కొనసాగించింది. గతంలో ఎన్నడూ లేనంతగా ఈసారి ఎన్నికల్లో హింసకు దిగింది. దాదాపు ప్రతి జిల్లాలోనూ ప్రత్యర్థి పార్టీల పోలింగ్ ఏజెంట్లపై దాడులు, కిడ్నాప్లతో ఓటర్లను భయాందోళనకు గురిచేసింది. రాళ్లు రువ్వటం, వాహనాలు ధ్వంసం చేస్తూ రక్తపాతం సృష్టించింది.
చిత్తూరు జిల్లాలో నియంతృత్వం సాగిస్తున్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరాచకాలకు పోలింగ్ రోజు అడ్డే లేకుండా పోయింది. ఆయన సొంత మండలం సదుంలోని బోరగమంద పోలింగ్ కేంద్రంలో తెలుగుదేశం తరపున ఏజెంట్లుగా ఉండేందుకు వెడుతున్న వైకాపా కార్యకర్తల్ని పెద్దిరెడ్డి అనుచరులు కిడ్నాప్ చేశారు. 3 కార్లలో ఎక్కించుకుని దుగ్గంవారి పల్లెలోని గెస్ట్ హౌస్ కు తీసుకెళ్లి బెదిరించారు. తెలుగుదేశం తరపున ఏజెంట్లుగా ఉంటే మెడకాయపై తలకాయలు ఉండవంటూ హెచ్చరించి వారి ఫోన్లు లాక్కున్నారు. ఈ వ్యవహారం కలెక్టర్ దృష్టికి వెళ్లడంతో వారిని వదిలేశారు. అన్నమయ్య జిల్లా పాపక్కగారిపల్లెలో తెదేపా ఏజెంట్ సుభాష్ రెడ్డిని విచక్షణారహితంగా కొట్టి చెర్లోపల్లె దగ్గర వాహనం నుంచి కిందకు తోసేశారు. మరో ఏజెంట్ను రాత్రి వరకు వదిలిపెట్టలేదు. దళవాయిపల్లెలో జనసేన ఏజెంట్ రాజారెడ్డిపై దాడి చేశారు. వైఎస్సార్ జిల్లా చిన్న గులవలూరు పోలింగ్ కేంద్రంలోకి దౌర్జన్యంగా వెళ్లిన మైదుకూరు వైకాపా అభ్యర్థి రఘురామిరెడ్డి తెలుగుదేశం ఏజెంట్ ఉగ్ర నరసింహులపై దాడి చేశారు. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో తెదేపా ఏజెంట్లపై ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి దాడి చేశారు. పాణ్యం నియోజకవర్గం బీసీ కాలనీలో టీడీపీ ఏజెంట్ వెంకటేష్పై ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి కుమారుడు శివనరసింహారెడ్డి చేయి చేసుకున్నారు. ఉరవకొండలో పోలింగ్ కేంద్రాల వద్ద వైకాపా అభ్యర్థి విశ్వేశ్వర్రెడ్డి కుమారుడు ప్రణయ్ రెడ్డి తన అనుచరులతో కలిసి హల్చల్ చేశారు. పోలింగ్ కేంద్రం వద్దే కూర్చొని ముస్లిం ఓటర్లను భయాందోళనకు గురిచేసేందుకు ప్రయత్నించడంతో పాటు అడ్డుకోవడానికి వెళ్లిన తెదేపా నాయకులపై దాడికి ప్రయత్నించారు. పుట్టపర్తి ఎమ్మెల్యే సొంత గ్రామమైన నల్లసింగయ్య గారి పల్లెలో పోలింగ్ కేంద్రాన్ని సందర్శించేందుకు వెళ్లిన తెదేపా అభ్యర్థి పల్లె సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డిపై వైకాపా నాయకులు దౌర్జన్యం చేశారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని బెస్తరపల్లిలో తెదేపా అభ్యర్థి సురేంద్రబాబు అల్లుడు దేవినేని ధర్మతేజపై వైకాపా మూకలు రాళ్లు విసిరారు. ఆయన కారు అద్దం ధ్వంసం చేశారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం బ్రాహ్మణ కాల్వలోని పోలింగ్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆరోగ్య పరిస్థితి సరిగా లేని భర్తను పోలింగ్ కేంద్రంలోకి తీసుకెళ్తున్న మహిళలపై వైకాపా ఏజెంట్లు అసభ్య పదజాలంతో దూషణకు దిగారు. అభ్యంతరం చెప్పిన తెదేపా ఏజెంట్లపై దాడి చేశారు. పరిస్థితి అదుపు తప్పడంతో బీఎస్ఎఫ్ జవాన్లు గాల్లోకి 4 రౌండ్ల కాల్పులు జరిపి పరిస్థితులు అదుపులోకి తెచ్చారు. తిరుపతి జిల్లాలో దొంగ ఓట్లు వేసేందుకు యత్నించిన వారిని తెలుగుదేశం నేతలు అడ్డుకున్నారు. తిరుపతిలో వైకాపా కార్పొరేటర్ దొంగ ఓట్లు వేసేందుకు యత్నించారు. అడ్డుకున్న ఎన్డీఏ నేతల్ని చంపుతామని బెదిరించారు. తిరుపతిలోని మరో కేంద్రం వద్ద దొంగ ఓట్లు వేసేందుకొచ్చిన వారిని కూటమి నేతలు అడ్డుకున్నారు.
ఎవరు వాళ్ళు అంటే వాళ్ళు వేసుకొని దయచేసి దొంగ ఓట్లు వేస్తే మాత్రం ఒప్పుకునే ప్రసక్తి లేదు. ప్లీజ్ దయచేసి రష్ వెళ్ళిపోండి మా ప్లీజ్. నువ్వు కూడా పో.
నంద్యాల జిల్లా రుద్రవరంలో వైకాపా, తెదేపా వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. వైకాపా అభ్యర్థి బ్రిజేంద్రనాథ్ రెడ్డి, తెదేపా నేత జగత్ విఖ్యాత్ రెడ్డి అక్కడికి చేరుకోవడంతో ఉద్రిక్తత పెరిగింది. పోలీసులు ఇరు వర్గాలకు సర్ది చెప్పి పంపించేశారు. చిత్తూరులో తెదేపా అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి కారు డ్రైవర్పై వైకాపా నేతలు దాడికి పాల్పడ్డారు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం ముసునూరులో ఇరు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకోగా పోలీసులు లాఠీచార్జ్ చేసి చెదరగొట్టారు. వైఎస్సార్ జిల్లా జమ్మలమడుగులో వైకాపా, భాజపా వర్గాల మధ్య రాళ్లదాడి జరిగింది. ఈ ఘటనలో వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి సుధీర్ రెడ్డి తలకు గాయమైంది. చిత్తూరు జిల్లా యాదమరిలో ముస్లింలపై వైకాపా నాయకులు దాడికి పాల్పడ్డారు. తీవ్రంగా గాయపడిన 15 మందిని చిత్తూరు ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కడపలో సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత కూడా ఓటర్లను లోపలికి అనుమతించడంపై తెలుగుదేశం అభ్యర్థి మాధవిరెడ్డి అభ్యంతరం తెలిపారు. దీంతో ఇరు వర్గాల మధ్య స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది.